తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి, రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా jangareddigudem బాలుర ప్రభుత్వ ఉన్నత పాఠశాల నందు గురువారం కార్యక్రమం నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థుల కోలాహలాల మధ్య టిఎన్ఎస్ఎఫ్ చింతలపూడి ప్రధాన కార్యదర్శి గద్దె జశ్వంత్, ఏలూరు జిల్లా టిఎన్ఎస్ఎఫ్ అధికార ప్రతినిధి పారేపల్లి పవన్ తదితరుల ఆధ్వర్యంలో కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో టిఎన్ఎస్ఎఫ్ గాలి చైతన్య, ఎస్ఎంసీ చైర్మన్ చిక్కల సత్యనారాయణ, పట్టణ ఉపాధ్యక్షులు అడ్డగల్ల జగత్, తంకట రాకేష్, రాష్ట్ర అధికార ప్రతినిధి దాసరి శేషు, జిల్లా అధికార ప్రతినిధి పెనుమర్తి రామ్ కుమార్, నాయకులు షేక్ ముస్తాఫా, పారేపల్లి నరేష్, కోనేటి చంటి, ఆనంరెడ్డి రమేష్, కంచర్ల గణేష్, గొల్లపూడి రమేష్, గొల్లపూడి శ్రీదేవి, పాఠశాల హెచ్ఎం లోవకుమారి, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఒకరికొకరు కేక్ ను పంపిణీ చేసుకున్నారు. నారా లోకేష్ నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి తగ తనయుడిగా నారా లోకేష్ రాష్ట్రాభివృద్ధికి, పార్టీ ఉన్నతికి ఎంతో శ్రమిస్తున్నారని SITINEWS తో నాయకులు మాట్లాడారు.
ఈరోజు మన jangareddigudem బాయ్స్ హై స్కూల్ నందు టిఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి మరియు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది. కేవలం ఈ రోజు బాయ్స్ హై స్కూల్ వద్ద లోకేష్ గారి జన్మదిన వేడుకలు నిర్వహించడానికి కారణం, రాష్ట్రంలో ఎంతో ఛాలెంజింగ్ పరిస్థితుల్లో ఉన్నటువంటి విద్యా వ్యవస్థను నేను తీసుకుంటానని ముందుకు వచ్చి ఎన్నో సంస్కరణలు చేస్తున్న లోకేష్ గారి బర్త్డే విద్యార్థులతో జరుపుకోవాలని చెప్పి ఈరోజు టిఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఇక్కడ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఖచ్చితంగా ఏదైతే గత ఐదు సంవత్సరాల్లో విద్యా వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యమైంది, ఆ విద్యా సంస్థను విద్యా వ్యవస్థను ఖచ్చితంగా లోకేష్ గారు ఈ ఐదు సంవత్సరాల్లో పునర్నిర్మిస్తారని కోరుకుంటూ మా తరపున, విద్యార్థుల తరపున, టిఎన్ఎస్ఎఫ్ వారి తరపున, jangareddigudem పట్టణ తెలుగుదేశం పార్టీ వారి తరపున కూడా లోకేష్ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర IT మరియు ఎడ్యుకేషన్ శాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారి యొక్క జన్మదినం సందర్భంగా ఈరోజు టిఎన్ఎస్ఎఫ్ వారు jangareddigudemలోని ప్రభుత్వ బాలుర హై స్కూల్ నందు మరి మంచి ప్రోగ్రామ్ ని కండక్ట్ చేసి పిల్లలందరి యొక్క సమక్షంలో వారి యొక్క జన్మదిన కార్యక్రమాల్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారికి అభినందనలు తెలియజేస్తూ మరి యొక్క పిల్లలందరి తరఫున లోకేష్ గారికి హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి పెట్టుబడిలే లక్ష్యంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలే ధ్యేయంగా దావోస్ లో మరి గత మూడు రోజులుగా లోకేష్ గారి పర్యటన అంతా కూడా చూస్తా ఉన్నాం. మరి ఏదైతే భవిష్యత్తును నిర్దేశించేటువంటి A I technology, artificial intelligence మీద కానీ, గ్రీన్ హైడ్రోజన్ టెక్నాలజీ మీద కానీ, ఏదైతే విద్యుత్ సంబంధించి గ్రీన్ హైడ్రోజన్ కానీ, దాంతో పాటుగా ఇప్పుడు అంతా కూడా చూసాం డ్రోన్ విజువల్స్ తోటి ఎట్లయితే ఈ యొక్క ప్రోగ్రామ్ అంతా కూడా క్యాప్చర్ చేశారో, భవిష్యత్తు ప్రతి రంగంలో కూడా డ్రోన్ యొక్క వినియోగం మీద, మరి డ్రోన్స్ కి సంబంధించినటువంటి టెక్నాలజీ మీద కానీ మరి వారు చేస్తున్నటువంటి కృషికి ఈ సందర్భంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ వారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యంతో ఉండాలని, ఇలాంటి అనేకమైనటువంటి పదవులు చేపడుతూ అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఈ రాష్ట్రాన్ని దేశంలోనే ఏదైతే విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఉందో దేశంలోనే మొట్ట మొదటి రాష్ట్రంగా, అగ్రగామి రాష్ట్రంగా నిలిపే విధంగా ఆయన కృషి జరపడానికి ఆ దేవుడు ఆయనకి శక్తిని ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
జెడ్పీ బాయ్స్ హై స్కూల్ నుంచి jangareddigudem తరపున ఆ, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నారా లోకేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. నారా లోకేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. లోకేష్ గారికి పుట్టినరోజు సందర్భంగా హ్యాపీ బర్త్డే తెలియజేస్తున్నాను. నారా లోకేష్ గారికి పుట్టినరోజు తెలి- పుట్టినరోజు శుభాకాంక్షలు. బాయ్స్ హై స్కూల్ తరపున నారా లోకేష్ సార్కి పుట్టినరోజు శుభాకాంక్షలు.
తమ అభిమాన నాయకుడు టీడీపీ రాష్ట్ర జాతీయ కార్యదర్శి మంత్రి నారా లోకేష్ కు ఏమిచ్చినా రుణం తీర్చుకోలేనమని టీఎన్ఎస్ఎఫ్ చింతలపూడి ప్రధాన కార్యదర్శి గద్దె జశ్వంత్, ఏలూరు జిల్లా టీఎన్ఎస్ఎఫ్ అధికార ప్రతినిధి పారేపల్లి పవన్లు తెలిపారు. అందుకే ఆయన పుట్టినరోజు వేడుకను jangareddigudem జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల విద్యార్థిని విద్యార్థుల మధ్య జరుపుకుంటున్నట్లు తెలియజేశారు. హ్యాపీ బర్త్డే నారా లోకేష్ సార్ అనే ఆకృతిలో విద్యార్థులతో ప్రదర్శన చేశారు. డ్రోన్ కెమెరాతో ఈ దృశ్యాలను చిత్రీకరించారు. High school P D Jayaraju, art teacher Subbarao, Katta రాఘవులు పర్యవేక్షణలో విద్యార్థులు చేసిన ప్రదర్శన చూపర్లను ఆకట్టుకుంది. ప్రిన్సిపల్ లోవకుమారితో పాటు టీఎన్ఎస్ఎఫ్ గాలి చైతన్య, ఎస్ఎంసీ చైర్మన్ చిక్కాల సత్యనారాయణ, పట్టణ ఉపాధ్యక్షులు అడ్డగల జగత్, తంకట్ రాకేష్, రాష్ట్ర అధికార ప్రతినిధి దాసరి శేషు, జిల్లా అధికార ప్రతినిధి పెనుమర్తి రామ్ కుమార్, నాయకులు షేక్ ముస్తాఫా, పారేపల్లి నరేష్, కోనేటి చంటి, ఆనంరెడ్డి రమేష్, కంచర్ల గణేష్, గొల్లపూడి రమేష్, గొల్లపూడి శ్రీదేవి, టీడీపీ కార్యదర్శి తూటికుంట రాములు పాల్గొన్నారు. హ్యాపీ బర్త్డే లోకేష్ బాబు అంటూ నినాదాలు చేశారు. పలువురు మాట్లాడుతూ విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తీసుకువచ్చి విద్యార్థులకు చక్కటి భవిష్యత్తు అందించడానికి కృషి చేస్తున్న నారా లోకేష్ మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించి పార్టీకి ఉన్నతికి పాటుపడాలని జశ్వంత్, పవన్ కుమార్లు కోరారు. ఈ కార్యక్రమానికి ఆరవ తరగతికి ఏ సెక్షన్ కు చెందిన కె సంతోష్, సిహెచ్ ప్రసాద్, యేసురాజు, సాయి, శివశంకర్, వంశీ, సతీష్, తేజ శ్రమదానం చేశారు. వారికి టీఎన్ఎస్ఎఫ్ సభ్యులు ధన్యవాదాలు తెలిపారు. jangareddigudemలో టీడీపీ కార్యాలయం నందు రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి, టీడీపీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. కేక్ కట్ చేశారు. ఒకరికొకరు కేక్ ను పంపిణీ చేసుకున్నారు. మంగళగిరి ఎమ్మెల్యేగా గెలుపొందిన నారా లోకేష్ ప్రభుత్వంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు పెట్టుబడులను ఆకర్షించడానికి ఎంతో దోహదపడుతున్నాయని వక్తలు ప్రసంగించారు. ఈ సందర్భంగా SITINEWS తో పలువురు మాట్లాడుతూ లోకేష్ కృషిని మరువలేమని తెలిపారు. పార్టీ సిద్ధాంతాలపై లోకేష్ ప్రభావం ఉంటుందని తెలిపారు. టీడీపీ సీనియర్ నాయకులు పరిమి సత్యనారాయణ అలియాస్ సత్తిపండు, కొత్తూరి బోసు, మిడతా పెంటయ్య పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రధాన కార్యదర్శి తూటికుంట రాము, నంబూరి రామచంద్రరాజు, పరిమి సత్తిపండు, పెనుమర్తి రామ్ కుమార్, మహంకాళి రాంబాబు, బొబ్బరు రాస్పాల్, ఈడా శ్రీనివాస్, అభిన దత్తాత్రేయ, గుమ్మడి ప్రసాద్, చెరుకూరు శ్రీధర్, చిట్రోజు తాతాజీ, పాతూరి అంబేద్కర్, మద్దిపాటి నాగేశ్వరరావు, షేక్ యాకూబ్, కంచర్ల గణేష్, చేను ప్రసాద్, కౌన్సిలర్ తెలుగారపు జ్యోతి, టీడీపీ మహిళా పట్టణ అధ్యక్షురాలు కోటగిరి ప్రమీల, గుల్లపూడి శ్రీదేవి, తానిగడప సుమలత, నాయకులు, కార్యకర్తలు భారీ స్థాయిలో పాల్గొన్నారు.
పట్టణ పార్టీ ఆఫీసులో ఏర్పాటు చేసిన ప్రోగ్రాంకి విచ్చేసిన తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, మహిళలకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అందరూ కూడా దృష్టి అంతా కూడా ఇవాళ రాష్ట్ర దృష్టి అంతా కూడా చంద్రబాబు నాయుడు గారితో పాటు లోకేష్ బాబు గారి మీద కూడా, ప్రపంచ దృష్టి అయితే లోకేష్ బాబు మీద కూడా పడుతుందనేది మన వార్తల ద్వారా, టీవీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. ఆ దేవుడు ఆయనకి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి మన రాష్ట్రానికి ఎన్టీ రామారావు గారు ఎంత సేవ చేశారో, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఎంత సేవ చేశారో అంతకు మించిన సేవ మన లోకేష్ బాబు గారు చెయ్యాలనే కోరిక మన కార్యకర్తల్లో ఎంత ఉత్సాహంగా ఉందో, అది ఆ దేవుడు ఆయనకి మంచి ఆయురారోగ్యాలు ఇచ్చి ఇంకా మంచి ఉన్నత పదవులు తీసుకుని చేసి మన రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపించి అభివృద్ధి చేసి IT రంగం అవనండి, విద్యారంగం అవనండి, వ్యాపార రంగం అవనండి, దేశంలోనే టాప్ ఫైవ్లో ఒక రాష్ట్రంగా చేయాలని భగవంతుడు ఆయనకి ఆ ఆరోగ్యాన్ని ఇవ్వాలని, ఆయన ఇంకా ఉన్నత శిఖరాలకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తెలుగుదేశం jangareddigudem పట్టణం తరపున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జన్మదిన శుభాకాంక్షలు. లోకేష్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, అట్లాగే చంద్రబాబు గారి నాయకత్వంలో వర్ధిల్లాలి, అట్లాగే పవన్ కళ్యాణ్ గారి వీరి ముగ్గురి కలయిక, అట్లాగే మోడీ గారి ఆశీస్సులతో మన రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందాలని ఈ రోజు కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ jangareddigudemలో కార్యకర్తలు అందరూ ఈ ఈ- ఈ పండుగ చేసుకుంటూ నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే లోకేష్ గారు రాజకీయంగా కూడా ఎదగాలని, త్వరలో ఆయన డిప్యూటీ సీఎం అవ్వాలని కోరుకుంటున్నాను.
ఈరోజు లోకేష్ గారు పుట్టినరోజు శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ యొక్క IT రంగాన్ని మరింతగా అభివృద్ధి చేసినటువంటి లోకేష్ గారికి ముఖ్యంగా పట్టణం తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రారా,